ఇంతకుముందు ఏది చెప్పారో అదే మళ్ళీ పేపర్లో రాయిపించారు, అంత మించే ఉంది, కొత్తదనం ఏముంది?
హ్మ్.
ఇప్పుడు మేలో ఇస్తామన్నారు, జూన్లో ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకో నెల పోస్ట్ పోన్ అయింది కానీ అందులో ఏం జరగలేదు కదా.
అంటే జూన్ 12 లోపు స్కూళ్ళు తీసేలోపు ఇచ్చేద్దాం తల్లికి వందనం అన్నారు.
అది క్రిందట సారి ఏమన్నారు, మేలో వేసేద్దాం అన్నారు, స్కూళ్ళకి అన్నారు, రెండు అన్నారు, మే అయిపోయింది, ఇప్పుడు జూను.
మేలో అన్నారు. అన్నదాత సుఖీభవ ఇది 2 మే నెల అన్నారు. అవును. హ్మ్.
యాక్చువల్గా మనకి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయిపోయింది. ఇంకోటి, ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అయిపోతుంది.
హ్మ్. అవును.
ఏడాదిలో ఒక్క పథకం కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. పోనీ అలాగనే అప్పులు తక్కువ చేశారా?
హ్మ్. అవును.
వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు, గత ప్రభుత్వానికంటే ఎక్కువ అప్పు తీసుకున్నారు.
హ్మ్. అవును.
పోనీ అలాగని డబ్బులు ఏమన్నా కరెక్ట్గా వస్తున్నాయా ఇక్కడ ఇన్కమ్ సోర్సెస్ అంటే కాగే చెప్తోంది రాష్ట్ర ఆదాయం 5,500 కోట్ల దాకా పడిపోయింది అన్నటువంటి.
హ్మ్.
రిజిస్ట్రేషన్లు పడిపోయినాయి, అన్ని రకాల వ్యాపారాలు దెబ్బతిన్నాయి, జిఎస్టీ ప్రతి నెల కనబడుతుంది. చివరికి పేపర్లో లేదు లేదు జిఎస్టీ పెరిగిందని చెప్పి రాసుకోవడం తప్పించి అది కూడా అనుకూల పత్రికల్లో వాళ్ళు కూడా రాయలేకపోయారు డీటెయిల్గా, ఏదో పేపర్ ప్రకటన ద్వారా పరిమితం కావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏం కనబడుతోంది ఇక్కడ అంటే ఇప్పుడు దీంట్లో మీకు కనిపించిన ఒక కోణం కనిపించింది, ఏది సంక్షేమాలు ఇచ్చేస్తున్నారు.
అవును. అవును.
కానీ అక్కడ అసలు కోణం, ప్రధానమైనటువంటి కోణం ఏంటో తెలుసా?
అవును.
బిల్లుల చెల్లింపు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో నీరు చెట్టు, ఉపాధి హామీ చేసిన వాటిని jagan ఆపేశాడు.
హ్మ్. అంటే బకాయిలా? హ్మ్. అవును. అవును.
అందులో అనేక బిల్లులు ఈ విజిలెన్స్ ఎంక్వైరీలని, తర్వాత సామాజిక విచారణలు అంటారు, అంటే లోకల్ పబ్లిక్తో చెక్ చేయించడం.
ఓకే.
ఇప్పుడు రోడ్డు వేశారు, కాలువ తవ్వారు, లేకపోతే చెత్త తీశారు, ఇట్లాంటివి అయ్యో ఉంటాయి, చెట్లు నరికారు, ఇట్లాంటివి.
హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా ఏం చేయరు, ఉపాధి హామీలో 100కి 70% ఫేకే ఉంటాయి.
అవును.
ఇప్పుడు దాన్ని ఏదో దారిని పెట్టే ప్రయత్నం పవన్ కళ్యాణ్ చేస్తున్నారు, ఏదో పొలాలకి.
హ్మ్.